నిన్న మోదీ గారు వచ్చారు, చూసారా? ముఖం చూపించుకోగలిగారా? ఆయన ముఖంలో నవ్వుందా? అన్ని దొంగ మాటలాడారు. రెండు వేల పద్నాలుగులో ఈ పవన్ అంటాడు, చి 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 చప్పట్లు కొడుతున్నాడు. దేనికి చప్పట్లు కొడుతున్నాడో తెలియదు. ఆ చంద్రబాబు నాయుడికి తెలుసు, మళ్ళా జన్మ జైల్లో పెట్టుకుంటే పొత్తులు పెట్టుకున్నామని. పొత్తులు పెట్టుకోకపోతే అడిగినన్ని సీట్లు ఇవ్వకపోతే మరల పెట్టరా. మనీష్ సిసోడియా అని పెట్టినట్టు సంవత్సరం కాదు ఏడు సంవత్సరాలు పెడతారు. చంద్రబాబు నాయుడిని జైల్లోనే ఆయన చేస్తాడు. లాలూ ప్రసాద్ యాదవ్ చంద్రబాబు నాయుడు కంటే పది రెట్లు పెద్ద కాదా? సంవత్సరాలు జైల్లో పెట్టలేదా? నితీష్ కుమార్ ని పెడతారంటే సరెండర్ అయిపోలేదా? మనీష్ సిసోడియాని పెట్టలేదా? నా మిత్రుడు జైన్ ని పెట్టలేదా? రెండు సంవత్సరాల నుంచి హోమ్ మినిస్టర్ కేజ్రీవాల్. నల్లధనం ఉన్నది దాచుకోవడానికి చిచ్చి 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 ఏమి వీళ్ళు కాపులని పేరెందుకు చెప్పుకుంటారా మీరు? పవన్ కళ్యాణ్ ఏమో చూసారా డబ్బులు లేవు అన్నాడు. ఎలక్ట్రల్ బాండ్ లో నలభై కోట్లు వైట్ మనీ ఉందంటే ఐదు వందల కోట్లు ముందు ఇచ్చారా లేదా పవన్ కళ్యాణ్ కి? లేకపోతే ఇరవై ఒకటి ఇరవై నాలుగు సీట్లు సెటిల్ అవుతాడా? సిబిఐ ఎంక్వైరీ చేయిస్తా, నీకు మోదీ ఉన్నాడు, ఒరే నాకు దేవుడు ఉన్నాడు, సత్యం ఉందిరా పవన్.